Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయి సరంగ సత్యం. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాలలో ఏటీఎం మోసం బట్టబయలు. 1.20 లక్షలతో నిందితుడు అరెస్ట్. జీహెచ్ఎంసీ లంచం కేసు 15 లక్షలతో పట్టుబడ్డ అధికారులు. డిఆర్డీఓ సంచలన విజయం. ఎస్ఎఫ్డిఆర్ టెక్నాలజీ టెస్ట్ సక్సెస్. బుద్ధుని పవిత్ర ఆస్తికలు కొలంబోకు భారత వైమానిక దళం ప్రత్యేక విమానం. జగన్ రాకతో గుంటూరు జయసంద్రం. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. నంద్యాలలో క్యాన్సర్ అవగాహన rally. Bharat great hospitality. Namibia జట్టుకు ఘన స్వాగతం. దుర్గమ్మ ఆలయంలో దౌర్జన్యం. బోర్డు మెంబర్ భర్త హుస్సేన్ వీరంగం. టార్గెట్ తిరుమలే. వైసీపీపై భానుప్రకాష్ రెడ్డి ఫైర్. ఉదంపూర్ ఎన్కౌంటర్. 20 గంటల ఆపరేషన్లో 2 ఉగ్రవాదులు హతం. మహానందీశ్వర బ్రహ్మోత్సవాలు ఈ నెల 11 నుంచి 18 వరకు ఘన వేడుకలు. ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాల జిల్లాలో ఏటీఎం మోసానికి పాల్పడిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. Nandyal 1 town police station CCS సిబ్బంది సంయుక్త దర్యాప్తులో వృద్ధుడిని మభ్యపెట్టి ఏటీఎం కార్డు మార్చి నగదు డ్రా చేసిన నిందితుడిని పట్టుకున్నారు. జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎస్డీపీఓ మందాజావ్లీ ఆల్ఫోన్స్ పర్యవేక్షణలో ఈ ఆపరేషన్ జరిగింది. నిందితుడి వద్ద నుంచి సుమారు 1.20 లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఏటీఎం కేంద్రాల వద్ద ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు.
అందరికీ నమస్కారం. నంద్యాల వన్ టౌన్ పరిధిలో ఉన్న శ్రీనివాస సెంటర్ లో ఉన్న ఎస్బీఐ ఏటీఎం బ్రాంచ్ వద్ద 29th జనవరిన ఒక పెద్ద ఆయన పాస్బుక్ ప్రింటింగ్ కోసమని వస్తారు. వచ్చిన టైంలో పాస్బుక్ ప్రింట్ చేసుకోవడం అతనికి సరిగ్గా రాకపోవడం వల్ల ఇది ఒక పక్కనే ఉన్న ఒక పర్సన్ గమనించి అతని వద్దకు వచ్చి ఒక 1000 రూపాయలు కనుక డ్రా చేస్తే పాస్బుక్ ప్రింటింగ్ అవుతుంది అనేసి అతనికి మాయమాటలు చెప్పి పక్కకు తీసుకెళ్లి ఏటీఎం వద్ద ఈయన కార్డు తీసుకొని, ఈ పెద్ద ఆయన కార్డు తీసుకొని ఒక 1000 రూపాయలు డ్రా చేసి ఏటీఎం తిరిగిచ్చే టైంలో ఇతని వద్ద ఉన్న ఇంకో ఏటీఎం కార్డుని ఇతని చేతిలో పెట్టేసి అసలు ఏటీఎం కార్డు తీసుకెళ్లిపోతాడు. తీసుకెళ్లిపోయిన తర్వాత ఆ ఏటీఎం కార్డు నుంచి ఒక 1.24 లాక్ వరకు విత్డ్రా చేసేస్తారు. ఇది గమనించుకున్న ఈ పెద్ద ఆయన పోలీస్ స్టేషన్ కి వచ్చి కంప్లైంట్ ఇస్తారు. మేము దీని మీద కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టాము.
మాకు దొరికిన సీసీటీవీ ఫుటేజ్ ని బేస్ చేసుకొని ఆ ముద్దాయిని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. సీసీ సిబ్బంది అలాగే వన్ టౌన్ సిబ్బంది ఈ కేసు మీద దర్యాప్తు చేసి ఈ అక్యూజ్డ్ ఎవరో ఐడెంటిఫై చేయడం జరిగింది.
1.40 కోట్ల రూపాయల బిల్లు క్లియర్ చేయడానికి 15 లక్షల రూపాయల లంచం తీసుకుంటుండగా కూకట్పల్లి జోన్ జీహెచ్ఎంసీ సూపరింటెండెంట్ ఇంజనీర్ తో పాటు కంప్యూటర్ ఆపరేటర్ ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. లంచం వ్యవహారంపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
సి అంటే
రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO solid fuel ducted ramjet సాంకేతికతను విజయవంతంగా పరీక్షించింది. ఒడిశా తీరంలోని చాందీపూర్లో ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ లో నిర్వహించిన ఈ ప్రయోగం అధునాతన క్షిపణి సాంకేతికతలో భారత్ కీలక ముందడుగు వేసినట్టు నిలిచింది. భారత్ కీలక ముందడుగు వేసినట్టుగా నిలిచింది. గుజరాత్లోని దేవ్ని మోరీ వద్ద లభించిన భగవాన్ బుద్ధుని పవిత్ర అస్థికలు ఈ రోజు శ్రీలంక రాజధాని కొలంబోకు చేరుకున్నాయి. భారతీయ వైమానిక దళానికి చెందిన ప్రత్యేక C-130J విమానంలో ఈ పవిత్ర అవశేషాలను అత్యంత భద్రతతో శ్రీలంకకు తరలించారు. ఈ సందర్భంగా బౌద్ధ భక్తుల్లో విశేష ఉత్సవం నెలకొంది. గుంటూరు నగరం జనసంద్రంగా మారింది. ఏటుకూరు బైపాస్ నుంచి చుట్టుగుంట సెంటర్ వరకు వైఎస్ జగన్ ప్రయాణం ప్రజల అపూర్వ స్పందన మధ్య కొనసాగింది. కేవలం 2 కిలోమీటర్ల దూరానికి గంటన్నరకు పైగా సమయం పట్టింది. ఈ భారీ జనసమూహాన్ని డ్రోన్ విజువల్స్ స్పష్టంగా చూపించాయి.
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా ఉదయానంద కార్కినోస్ క్యాన్సర్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఐఎంఏ నంద్యాల రోటరీ క్లబ్ మహిళా వైద్య విభాగం ఇన్నర్ వీల్ సహకారంతో క్యాన్సర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఏఎస్పీ జావలి ఆల్ఫోన్స్ ప్రారంభించి అవగాహన కరపత్రాలు ఆవిష్కరించారు. క్యాన్సర్ ను ప్రారంభ దశలోనే గుర్తిస్తే పూర్తిగా నయం చేయొచ్చని, ప్రజలు పరీక్షలకు ముందుకు రావాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ప్రతి శనివారం ఉచిత రొమ్ము క్యాన్సర్ ఓపీ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు.
ఇప్పుడు మనకున్న స్ట్రెస్ వల్ల, వాటి వల్ల మనము ఫిజికల్ ఎక్సర్సైజెస్ మీద కానీ ఇట్లాంటి వాటి మీద ఫోకస్ చేయట్లేదు. అండ్ మెంటల్ హెల్త్ మీద కూడా. ఇవన్నీ కూడా క్యాన్సర్ కి కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్స్. సో వీటి మీద దృష్టి పెట్టి మనం ప్రివెన్షన్ మీద ఫోకస్ చేయాలి. At the same time diagnosis కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎంత త్వరగా డయాగ్నోస్ అయితే అంత హై ఛాన్సెస్ ఉంటాయి కంప్లీట్ గా క్యూర్ అవ్వడానికి. సో ఇప్పుడున్న మనకి ఫెసిలిటీస్ ని బట్టి డయాగ్నోసిస్ కూడా చీపర్ అయింది. అండ్ ఆల్సో చాలా మెడికల్ ఫెసిలిటీస్ ఇలా మెడికల్ క్యాంప్స్ ఇట్లాంటివి పెట్టి ప్రజల్లో ఫ్రీగా కూడా డయాగ్నోస్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అండ్ స్టిగ్మాని, భయాన్ని వదిలి అందరూ ముందుకు వచ్చి ఇలాంటి ఫెసిలిటీస్ యూటిలైజ్ చేసుకోవాలి. At the same time treatment కూడా టెక్నాలజీతో పాటు మనకి అందుబాటులోకి వస్తుంది. సో అందరూ కూడా ఉన్న ఫెసిలిటీస్ యూజ్ చేసుకొని భయాన్ని, స్టిగ్మాని వదిలేసి ఈ క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకొని హెల్తీ లైఫ్ స్టైల్ ని అలవర్చుకోవాలని కోరుకుంటున్నాను.
2026 టీ20 ప్రపంచ కప్ కు సిద్ధమవుతున్న నమీబియా క్రికెట్ జట్టుకు భారత్ ఘన ఆతిథ్యం అందించింది. బెంగళూరులో తిలకం కండువాలతో సంప్రదాయబద్ధంగా స్వాగతం లభించడంతో నమీబియా ఆటగాళ్లు ఆనందంతో ఉప్పొంగిపోయారు. భారతీయ అతిథి సత్కారాన్ని చూసి అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు. రెండు దక్షిణాసియేతర జట్లకు ఇలాంటి గౌరవం లభించడం ఒక కలగా మారింది.
బెజవాడ దుర్గమ్మ ఆలయంలో ట్రస్ట్ బోర్డు మెంబర్ భర్త హుస్సేన్ వీరంగం కలకలం రేపింది. తమతో వచ్చిన అందరికీ ఆశీర్వచనం చేయలేదన్న కారణంతో ఆలయ ఉద్యోగులపై బూతులతో హుస్సేన్ రెచ్చిపోయాడు. 3 రోజుల క్రితం ట్రస్ట్ బోర్డు మెంబర్ తరిగొప్పుల పార్వతి, ఆమె భర్త హుస్సేన్ నలుగురు మహిళలతో దర్శనానికి వచ్చారు. ఇద్దరికి జాకెట్ ముక్కలు, మరో ఇద్దరికి ప్రసాదం మాత్రమే ఇవ్వడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉద్యోగులను తిడుతున్న సమయంలో పార్వతి తన భర్తను వారించే ప్రయత్నం చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. బోర్డు మెంబర్ భర్త కావడంతో ఆలయ అధికారులు మౌనంగా ఉన్నట్టు సమాచారం.
ఏమడుతున్నారు? మాకేమన్నా అరవాలని సత్తా మొన్న ఆశీర్వాదం కోసం బయటకు వెళ్ళాలన్నాం.
సార్ మొన్న జరిగింది ఇవాళ ఎందుకు చర్చ తీసుకొస్తున్నారు?
ఇవాళ గణేష్ తెమ్మన్నారు,
ఎందుకు చేస్తున్నారు సార్? నేను చెప్పింది మీకు అర్థం కాలేదు సార్.
సతీష్తో తెమ్మని ఒక ఆయన చెప్పాడు.
సార్ మనం దేవాలయంలో సేవ కోసం వచ్చాం సార్.
ఆ డైరెక్టర్
మనం ప్రైవేట్ గా మాట్లాడుకోవాలి. అందరు జనాల మధ్యలో అందరు చూస్తున్నట్టుగా బూతులు తిట్టుకుంటూ ఉండకూడదు.
కాదు, బూతులందరూ మీరు రిటర్న్ వచ్చు
ఎవరన్నారు సార్? ఇప్పుడు ఇక్కడ ఎవరన్నారు చెప్పండి? మొన్న ఎప్పుడుదో జరిగిపోయింది, ఇప్పుడు మాట్లాడుతున్నారు.
చెప్పండి. చెప్తాను. కంగారు ఎందుకు? కంగారు ఎందుకు? మీరు ఎవరైనా మీకు కావాల్సిన వాళ్ళ కొత్త దర్శనాలు ఇప్పిస్తారు.
వైసీపీ పార్టీ తిరుమల టార్గెట్ గా రాజకీయాలు చేస్తోందని టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి విమర్శించారు. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ ను అప్పుల ప్రదేశ్ గా మార్చారని ఆరోపించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రదేశ్ గా మారుస్తున్నామని చెప్పారు. గోశాల నుంచి గోవిందుడి వరకు దుష్ప్రచారాలు చేసి తిరుమల పవిత్రతను దెబ్బతీయాలని ప్రయత్నించారని ఆయన అన్నారు.
అధోగతి పాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ప్రదేశ్గా మార్చి, అరాచక ప్రదేశ్గా మార్చి, అవినీతి ప్రదేశ్గా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి ప్రదేశ్గా ముందుకు తీసుకోబోతుంటే ఓర్వలేక ఇలాంటి పన్నాగాలు పడుతున్నారు. ఇది డీవియేషన్ పాలిటిక్స్గా మేము భావిస్తున్నాం. తిరుమలను అడ్డం పెట్టుకొని టార్గెట్ తిరుమలగా పనిచేశారు ఇన్ని రోజులు వైసీపీ నాయకులు. 2024 మేము అధికారంలోకి వచ్చిన తర్వాత టార్గెట్ తిరుమలగా పనిచేశారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ భక్తులు కానీ వారి మాటలు నమ్మలేదు. నమ్మలేని కారణంగా గోశాల నుంచి గోవిందుడి వరకు అసత్య అబద్ధపు ప్రచారాలు చేసినటువంటి ఈ దుర్మార్గులు టార్గెట్ తిరుమలను వదిలేసి టార్గెట్ ఏపీ మీద పడినారు. ఇప్పుడు.
జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్ జిల్లాలో భద్రతా బలగాలు ఉగ్రవాదులతో ఎన్కౌంటర్ నిర్వహించాయి. కియా కోడ్ పేరుతో చేపట్టిన సుదీర్ఘ సెర్చ్ ఆపరేషన్ లో గుహలో దాక్కున్న ఇద్దరు ఉగ్రవాదులను గ్రనైడ్లతో మట్టుపెట్టారు. ఉగ్రవాదుల కోసం దాదాపు 20 గంటల పాటు బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి.
నంద్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ కామేశ్వరి సహిత మహానందీశ్వర స్వామి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ నెల 11 నుంచి 18 వరకు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో నల్లకాల శ్రీనివాసరెడ్డి తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శన సౌకర్యాలు, మెడికల్ క్యాంపులు, తాగునీటి వసతులు కల్పించినట్లు చెప్పారు. అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఏఈఓ మధు, ప్రధాన అర్చకులు రవిశంకర్ అవధాని తదితరులు పాల్గొన్నారు.
నందీశ్వరాయ. శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం నందు 2026 వార్షిక బ్రహ్మోత్సవ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు దేవస్థానం నుండి 11వ తారీఖు నుండి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. 18వ తారీఖున ముగుస్తాయి. 11వ తారీఖు నాడు శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులు సాయంత్రం 4 గంటలకు మహానంది నుండి నంద్యాల పట్టణంలో వేంచేసిన శ్రీ బ్రహ్మానందీశ్వర స్వామి వారి ఆలయంలో చేర్చుట, అక్కడ నుంచి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. నేను ముఖ్యంగా ఏంటంటే 15వ తారీఖు నాడు లింగోద్భవకాల మహారుద్రాభిషేకం ఉంటుంది. ఆ రోజు మహాశివరాత్రి. 16వ తారీఖు నాడు శేషవాహనం సేవ గ్రామోత్సవం ఉంటుంది. 17వ తారీఖు నాడు స్వామివారి దివ్య రథోత్సవం ఉంటుంది. 18వ తారీఖు నాడు శ్రీ తెప్పోత్సవం ఉంటుంది. ఈ భాగంగా వివిధ శాఖల అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారములతో మహాశివరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడము ఆర్డీఓ గారి అధ్యక్షతన ఇప్పటికే ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. అన్ని శాఖల అధికారులు కూడా చర్చించి ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ వారు ఏవి చేయాలని చెప్పి అది కూడా ఆర్డీఓ గారు క్షుణ్ణంగా చెప్పి ఉన్నారు. నెక్స్ట్ సెకండ్ మీటింగ్ కల్లా ఇవన్నీ ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.